కానీ యాక్చువల్ కోరిక ఏంటి అంటే అన్ని చోట్ల కూడా, అంటే
సర్వీస్ మీరే ప్రొవైడ్ చేయాలి.
ప్రతి డిస్ట్రిక్ట్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకొని దాని గురించి మేము ఏం చూస్తున్నాము, డీలర్ల కింద ఆపర్చునిటీ ఇస్తున్నాం మనం. సో ఎవరైతే ఆథరైజ్డ్ డీలర్స్ అవుతారో సర్వీస్ అండ్ ఇన్స్టాలేషన్ వాళ్ళు ప్రొవైడ్ చేసే ట్రైనింగ్ ఫెసిలిటీ అంతా మన దగ్గర ఉంది.
ఓకే. రైట్.
ఇక్కడ టెస్టింగ్ టవర్స్ కూడా ఉన్నాయి మన ఫ్యాక్టరీలో. ఇక్కడే మొత్తం కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చేస్తాము. ఇచ్చిన తర్వాత అక్కడ లోకల్గా వాళ్ళు సర్వీస్ ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఆ జర్నీలో ఉన్నాం అనమాట ఇంకా.
సో ఎవరైనా వాళ్ళు ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకుంటే they can contact.
Exactly, authorised dealership అంటున్నాం మనము, సర్వీస్ డీలర్షిప్ అనమాట బేసిక్గా. సో ఈ టోటల్ జర్నీ చూస్తే కనుక లిఫ్ట్ ఎట్లయితే పై ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్, కింద ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ వెళ్తూ ఉంటుందో అట్లనే నా జర్నీ కూడా జరుగుతూ వచ్చింది. సో ప్రజెంట్ ఏంటి అంటే ఒక ఫుల్ స్కేల్లో మన ఎక్స్పాండ్ అవుతాము అన్నది అందరి టీంకి, మీరు మా కంపెనీలో ఎవరిని కలిసినా, వాచ్మెన్ దగ్గర నుంచి మేనేజర్ల దగ్గర నుంచి ఎవరిని కలిసినా సరే అందరికీ ఒకటి ఏం అర్థమవుతుందంటే, అరే మనం ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తుకు ఎదగబోతున్నాము. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతా కూడా మనం లిఫ్ట్స్ మంచిగా ఇన్స్టాల్ చేసే కెపాసిటీకి రీచ్ అవ్వే దారిలో ఉన్నాం. ఇంకా అయితే రీచ్ కాలేదు.